నమస్తే, welcome to VSR breaking news. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయో యావత్ telangana ఎదురు చూస్తా ఉంది. ఈ ప్రచారం అయితే హోరాహోరీగా సాగుతా ఉంది. జూబ్లీహిల్స్ ప్రచారంలో ఇటు బీజేపీ, అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ హోరాహోరీగా అయితే ప్రచారం చేస్తా ఉంది. సో కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. మనతో పాటు Rehmat Nagar division corporator CN Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం. అన్న, ఎలా ఉంది ప్రచారం, ఎలా ఉంది జనాల స్పందన?
జనాల్లో స్పందన బ్రహ్మాండంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు ఏ కాలనీకి వెళ్ళినా, ఏ బస్తీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా యువత కావచ్చు, మహిళా లోకం కావచ్చు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు చేసే సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గతంలో ఇది అభివృద్ధికి నోచుకున్నటువంటి నియోజకవర్గం జూబ్లీహిల్స్. ఇక్కడ దాదాపుగా దశాబ్ద కాలం నుండి పనులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ 10 సంవత్సరాల కాలంలో జరగని పనులు ఈ 2 సంవత్సరాల కాలంలో చేయడం జరిగింది. కాబట్టి ఈ అభివృద్ధి కొనసాగాలంటే, సంక్షేమం కొనసాగాలంటే, ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రాంతం అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలనే ఇది ప్రజల్లో నుండి వస్తుంది. ప్రజలు స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుంది. మీరు కూడా చూడవచ్చు, ఏ బస్సులో ఎక్కడ కూడా డ్రైనేజ్ సమస్య కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, రోడ్లు కావచ్చు, కమిటీ హాల్స్ కావచ్చు, అదేవిధంగా చాలా వరకు ఇక్కడ చిన్న చిన్న బస్సీలు ఉంటాయి కాబట్టి అక్కడ బంచ్ కేబుల్ సమస్య చాలా గతంలో ఉండేది. ఈ సమస్యలన్నీ తీరుతున్నాయి కాబట్టి ఆ అభివృద్ధి కార్యక్రమం ముందుకెళ్ళాలంటే తప్పకుండా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పేసి ప్రజల్లో వస్తుంది. కాబట్టి తప్పకుండా అది మీరు అంటే ప్రజలు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపించుకుంటారు.
ఏదైతే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలించింది, ఇక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు 3 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు కూడా ప్రజెంట్ కార్పొరేటర్ గా ఉన్నారు. అంటే ఈ 2 సార్లు పరిపాలించిన బీఆర్ఎస్ అందులో ఎలాంటి అభివృద్ధి జరగలేదంటారా? మీరు కూడా కార్పొరేటర్ గా ఉన్నారు కదా ఇక్కడ.
ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, ఒకవేళ నిజంగానే అంత అభివృద్ధి జరిగి ఉంటే జూబ్లీ హిల్స్ ఇప్పుడు దాదాపు వందల కోట్ల అభివృద్ధి చేయాల్సిన అవసరం లేకుంటుండే, అభివృద్ధి చేయడానికి అసలు పనులే లేకుంటుండే. 100 కోట్ల అభివృద్ధి చేసినా కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నప్పటికీ కూడా గతంలో జరిగి ఉన్నట్లయితే అసలు ఇంత అభివృద్ధి చేయాల్సిన అవసరం లేకుంటుండే. నేనేం చెప్తున్నానంటే గతంలో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా వరకు ఇప్పుడు పేద బస్తీలు ఉండే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా పీజేఆర్ సమయంలో చేసిన పనులే అని చెప్పేసి ప్రజలే చెప్తున్నారు. అప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాల తర్వాత మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
ఏదైతే పీజీఆర్ పేరు తీశారు కాబట్టి పీజీఆర్ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఈ రోజు బీఆర్ఎస్ లో ఉన్నారు. నేను ఉండంగా ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీని గెలవనీయను అని కూడా మొన్న ఒక ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు నేను పీజేఆర్ తనయుడు సింగిల్ మ్యాన్. ఇక్కడ 3,90,000 మంది ప్రజలు చెప్పాలి, ఒకడు కాదు చెప్పేది, ప్రజలు నిర్ణయిస్తారు. ఈ కాంగ్రెస్ జెండా ఎగిరేస్తున్నారా ఇంకా అనేది ప్రజలు చెప్తారు. తప్పకుండా మీరే చూస్తారు. 14వ తారీఖు తర్వాత 14వ తారీఖున మీరే చెప్తారు కాంగ్రెస్ జెండా ఎగిరేయబోతున్నాం. ఎందుకంటే ఎవరో ఒకరిద్దరు చెప్పారు అనేది ముఖ్యం కాదు, ప్రజలు చెప్పడం అనేది ముఖ్యం. ప్రజా నిర్ణయం ఫైనల్ నిర్ణయం, ప్రజా తీర్పే ఫైనల్ తీర్పు.
అంటే ప్రతిపక్షాలు చెప్తున్న విషయం ఏంటంటే చాలా వరకు ప్రజలలో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది.
కాబట్టి
అలాగే జూబ్లీహిల్స్ లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత హైడ్రా తెచ్చిందో చాలా వరకు ఇండ్లు కూల్చడం కానీ చాలా ప్రజలను చాలా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టింది, చాలా వ్యతిరేకత ఉంది. ఈసారి ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందని ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి.
వాళ్ళు చేసే దుష్ప్రచారంలో నెంబర్ 1 బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మీరు హైడ్రా కూల్చివేసిందని వాళ్ళు పదే పదే చెప్తున్నారు. నేను ఇప్పుడు కూడా మీతో ఛాలెంజ్ చేస్తున్నా, ఎక్కడైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక్క ఇల్లు చూపించమనండి, ఒకటే ఒక ఇల్లు చూపించమనండి, హైడ్రా కూల్చింది అని ఈ ఇల్లు చూపించమనండి, అక్కడికి రమ్మనండి. మీ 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 ద్వారా నేను వాళ్ళను ఆహ్వానిస్తున్నా. ఎక్కడైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇక్కడ ఈ ఇల్లు కూలగొట్టారు, ఇక్కడ ఈ ప్రాబ్లం చేశారు హైడ్రాని, ఒక్కటి చూపించమనండి. వాళ్ళు కళ్ళు నెత్తిరికెక్కి ఒక దుష్ప్రచారం చేస్తున్న దుష్ప్రచారం తప్ప వేరే ఏం లేదు. హైడ్రాను ప్రజలు పిలుస్తున్నారు. అత్యధిక వర్షపాతం నమోదైనప్పుడు హైడ్రాను పిలుస్తున్నారు. ఏది చెరువులు, కుంటలు, అదేవిధంగా పార్కులు, ప్రభుత్వ స్థలాలు కాపాడుకోవాలని ప్రజలు పిలుస్తున్నారు హైడ్రాను. హైడ్రా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాదు, హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక గొప్ప ఈ ప్రభుత్వ స్థలాలను కాపాడే ఒక గొప్ప సంస్థగా పేరు పొందుతుంది ఈరోజు హైడ్రా. దాదాపుగా వేల కోట్ల ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను కాపాడిన సంస్థ హైడ్రా సంస్థ. ప్రభుత్వ పార్కులు కావచ్చు, ప్రభుత్వ స్థలాలు కావచ్చు, అదేవిధంగా చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు. మొన్ననే చూసాం కదా బతుకమ్మ కుంటను ఎంత సుందరంగా ఆధునీకరించి మళ్ళీ బతుకమ్మ కుంటకు పునర్జీవ పోషణ, అది కనిపిస్తలేదు వాళ్ళకి. ఎప్పుడు ఈ దుష్ప్రచారం చేయడానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప వాళ్ళ కళ్ళ ముందే బతుకమ్మ ఆడినాం, ఇంత జనాలు వేలాదిగా ఆ బతుకమ్మ కుంటను పునరుద్ధరించుకున్నాం, పునర్జీవం పోసినాం, అట్లాంటి వేలాదిగా పనులు చేసినా అది కనిపించదు. అది ఒక దుష్ప్రచారమే. ప్రజల్లో అలా లేదు. మీరు సోషల్ మీడియా ప్రచారంలో అక్కడక్కడ కనిపించినా కూడా మీరు ఇంటింటికి వెళ్ళినప్పుడు మహిళలు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ మాకు ఫ్రీ బస్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ 200 విద్యుత్ ఫ్రీ ఇస్తున్నది, తప్పకుండా బిడ్డ మేము ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పేసి జనాలు స్వచ్ఛందంగా చెప్తున్నారు. అదేవిధంగా జాబ్స్ కూడా 60,000 జాబ్స్ ఇవ్వడం అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారికి సాధ్యమైంది. భారతదేశ చరిత్రలో, స్వతంత్ర భారతదేశ చరిత్రలో 1947 నుండి ఇప్పటి వరకు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సరంలో 60,000 ఉద్యోగాలు భర్తీ చేసిన ప్రభుత్వం ఎక్కడా లేదు. ఆ ఒక రికార్డు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారికి దక్కింది.
ఇవన్నీ ఉన్నాయి. ఇది ఇప్పుడు యువత కూడా చెప్తున్నారు. యువతకు కూడా గతంలో ఎప్పుడైతే మనం టిఆర్ఎస్ పార్టీలో మనం నీళ్లు నిధులు నియామకాలు అనుకున్నాం, ఎక్కడ కూడా నియామకాలు చేపట్టలేదు. అలాంటిది అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇక్కడే జరుగుతున్నాయి. కాబట్టి ఈ రిజల్ట్ మీరు కూడా చూడబోతున్నారు, ఈ రాష్ట్ర ప్రజలు చూడబోతున్నారు. అల్టిమేట్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలుపొందిన తర్వాత ఈ రాష్ట్రం మొత్తంలో ఒక పాజిటివ్ దృక్పథం కాంగ్రెస్ పార్టీ మీద ఏర్పడబోతుంది.
ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి టికెట్ ఇచ్చిన నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో గతంలో వాళ్లకు నేర చరిత్ర ఉంది, ఇంకా వాళ్ళకు టికెట్ ఇచ్చి ఇంకా రౌడీలను పెంచి పోషించే ప్రయత్నం revanth reddy చేస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తాం.
నేను చెప్తున్నా, ప్రతిపక్షాలు ఏదైతే సోషల్ మీడియా ఆరోపణలు తప్ప ఎక్కడ కూడా అలాంటి నేర చరిత్ర లేదు. తప్పకుండా అభ్యర్థి పరంగా అలాంటి వ్యక్తిత్వం కాదు. ఒక మంచి వ్యక్తి, స్థానికుడికే టికెట్ ఇచ్చారు, అది ప్రజల్లో కూడా ఉంది. అది ఎవరో పక్క పార్టీ వాడు కావాలని చెప్పేసి దుమ్మేసి పోసినట్టు చేస్తే దానికి మేమేది కాదు. ప్రజల్లో మంచి స్పందన ఉంది. స్థానికుడు, యువకుడు, గతంలో చాలా వరకు ఇబ్బందులు పెట్టినా కూడా ఇబ్బందులన్నింటినీ ఎదుర్కొని ముందుకు వచ్చిన నాయకులు, తనతో పాటు నేను కూడా ఉన్నాం. సో డెఫినెట్గా మేము అందుబాటులో ఉండే నాయకులం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, 24/7 ప్రజల దగ్గర ఉండే నాయకులం. సో అలాంటి అంతా కూడా సోషల్ మీడియా దుష్ప్రచారం తప్ప ప్రజల్లో మాత్రం మేమే ఉన్నాం, నవీన్ యాదవ్ ఉన్నాడు. సో తప్పకుండా అభ్యర్థిని గెలిపించుకుంటాం.
ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మీరు కూడా టికెట్ ఆశించారు, సో మీకు టికెట్ రాలేదు, సో ఎట్లా సమన్వయంతో వెళ్తా ఉన్నారు మీరు ముందుకి?
నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక గొప్ప ప్రజాస్వామిక విలువలు ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో మీరు అన్నట్టు ఓకే, నేను నవీన్ యాదవ్ గారు పోటీ పడ్డాం, అది పార్టీకి పేరు వచ్చింది. సరే, ఏది ఏమైనా కూడా బీఫామ్ ఇచ్చే వరకే రాజకీయం. ఒకసారి బీఫామ్ ఇచ్చిన తర్వాత పార్టీ నిర్ణయానికి, అధిష్టానం నిర్ణయానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి నిర్ణయానికి కట్టుబడి నేనే ఒక అభ్యర్థిగా ప్రచారం చేస్తున్నా. సో ఇందులో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. ఇద్దరం అన్నదమ్ములా కలిసి పనిచేస్తాం. మా అల్టిమేట్ గోల్ ఏంటంటే డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీ జెండా నిలబెట్టుకోవాలి, గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి మాట నిలబెట్టాలనేది మాకుంటుంది తప్ప నాకు బీఫామ్ వచ్చిందా లేదా అనేది అదంతా సెకండరీ. మా అభ్యర్థి, మా పార్టీ, మా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి మాట ఇవే మాకు ముఖ్యంగా అనిపిస్తాయి. అధిష్టాన నిర్ణయం ముందు మా నిర్ణయం పెద్ద నిర్ణయం కాదు. అధిష్టానానికి కట్టుబడి మేము పనిచేస్తున్నాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా. అప్పుడు బీఫామ్ కోసం ఫైట్ చేసుకున్నాం, ఇప్పుడు మా అభ్యర్థి గెలుపు కోసం ఫైట్ చేస్తాం. నేనే ఒక అభ్యర్థిగా ప్రచారం చేస్తున్నా, తప్పకుండా అదే విధంగా ముందుకు పోతాను.
ఏదైతే ఈ ప్రచారానికి సంబంధించి ఎక్కడెక్కడి నుంచి అంటే 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, అప్పటి వరకు జూబ్లీహిల్స్ సైడ్ చూడని కాంగ్రెస్ వాళ్ళు ఈ రోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాగానే అందరూ ఒక దండుపాలెం బ్యాచ్ లాగా వచ్చి అందరూ ఎగబడ్డారు జూబ్లీహిల్స్ లో. సో అని కేటీఆర్ ప్రస్తావించడం జరిగింది. ఎట్లా చూస్తారు?
ఇది కేటీఆర్కు నిజంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు జనాలు చెప్తున్నారు, ఏ గల్లీకి వెళ్ళినా కూడా వీడు ఎప్పుడు చూడనోడు వచ్చి ఇక్కడ గులాబీ కండ వేసుకొని తిరుగుతున్నారు. అసలు లోకల్ లీడర్షిపే లేదు వాళ్ళకి. ఎక్కడ కూడా ఏ గల్లీకి వెళ్ళినా, ఏ బస్సుకి వెళ్ళినా, ఏ కాలనీకి వెళ్ళినా కూడా ఎవరో దిక్కు మొక్కు లేని వాళ్ళు, ఎవరు గుర్తుపట్టని వాళ్ళు బయట డిస్టిక్ల నుండి కావచ్చు, వివిధ ప్రాంతాల నుండి కావచ్చు, గులాబీ కండవాలు వేసుకొని అక్కడక్కడ తిరుగుతున్నారు. లోకల్ క్యాడర్ కరువైన పార్టీ ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. చిత్తు చిత్తుగా ఓడిస్తాం. రహమత్ నగర్ డివిజన్లో నేను ఛాలెంజ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీని. ఎవడు కూడా ఇక్కడ ఎక్కడెక్కడ నుండో వచ్చి కండువాలు వేసుకొని వాళ్ళు తిరుగుతూ ఇక్కడ లోకల్ క్యాడర్ లేకున్నా కూడా వాళ్ళకి రోజులకి గంటల తరబడి ఆ డబ్బులు ఇస్తూ ఒక కూలీలాగా తిప్పుతున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మీరు చూస్తారు ఇక్కడ రహమత్ నగర్ డివిజన్ కావచ్చు, జూబ్లీహిల్స్ నియోజకవర్గం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీకి స్థానిక నాయకత్వం పనిచేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ ఉన్న హోటల్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఏది కూడా అంటే చివరికి వాళ్ళు ఏ విధంగా ఉందంటే చిన్న చిన్న గెస్ట్ హౌస్లు కూడా బుక్ చేసుకొని పనిచేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు ఈ 2 ఇయర్స్లో ఎక్కడ కనిపించని వాళ్ళు ఈ రోజు వచ్చి వాళ్ళు కనిపిస్తున్నారు. తప్పకుండా మీరే చూస్తారు, వాళ్ళు ఇక్కడ లోకల్ నాయకత్వం ఎవరు కూడా పనిచేయకుండా బయట నుండి వచ్చేసి ఏదో రోడ్ల పైన తిరగడం, హోటళ్ళలో కూర్చోవడం, టైం పాస్ చేసి అదే ఆ కార్యక్రమం అంతా జరుగుతుంది. దానికి మీరు అంటే మీరే చూస్తారు ఏ విధంగా సమాధానం వస్తుందని.
చివరిగా ఈ ఎలక్షన్ లో నవీన్ యాదవ్ గారి ఎన్ని ఓట్ల మెజార్టీ తోటి గెలవబోతా ఉన్నారు?
నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. గతంలో గెలిచిన మెజార్టీలు అన్నింటికంటే, అంటే బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచిన మెజార్టీ అన్నింటికంటే ఈసారి రికార్డ్ బ్రేక్ చేయబోతున్నాం. ఆ మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీతో గెలుస్తాం.
Subscribe us and press the bell icon for more interesting updates.